సినీ హీరోయిన్ నుంచి రాజకీయాలకు వచ్చిన vijayashanthi క్రమంగా ప్రజలకు దూరం అవుతున్నారు. అనేక పార్టీలు మారిన రాములమ్మ ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు. అప్పుడప్పుడు ట్వీట్లు చేస్తూ తన ఉనికి చాటుకుంటున్నారు. తాజాగా బీజేపీ నేత కిషన్ రెడ్డి కామెంట్స్ మీద ట్వీట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ గా మారారు. ఇంతకీ రాములమ్మ ఆలోచనలు ఏంటి? ఆమె కాంగ్రెస్ లో కొనసాగుతున్నారా లేక మరో గూటికి చేరాలనుకుంటున్నారా? లేడీ సూపర్ స్టార్ పేరు తెచ్చుకున్న vijayashanthi ఒకప్పుడు అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లోనూ ఫైర్ బ్రాండే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పార్లమెంట్ ఎన్నికల సమయంలో బీజేపీతో రాజకీయ ఆరంగేట్రం చేసిన vijayashanthi కమలం congress పార్టీలకు రెండుసార్లు రాజీనామాలు చేసి మళ్లీ చేరారు. తెలంగాణ ఉద్యమ సమయంలో తల్లి తెలంగాణ పార్టీ స్థాపించిన తర్వాత ఆ పార్టీని గులాబీ పార్టీలో విలీనం చేశారు. కేసీఆర్ తో వచ్చిన విభేదాల కారణంగా కాంగ్రెస్ లో చేరిపోయారు. కొన్ని రోజులు హస్తం పార్టీలో యాక్టివ్ గానే ఉన్నా ఆ తరువాత కాంగ్రెస్ లో తనకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని రెండోసారి బీజేపీలో చేరారు. బీజేపీ నాయకత్వం సీనియర్ గా ఆమెకు గుర్తింపు ఇచ్చినా కొద్ది రోజులకే మళ్లీ హస్తం గూటికి వచ్చారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ లో చేరిన vijayashanthi పలు జిల్లాలు విస్తృతంగా ప్రచారం చేశారు. ఎన్నికల అనంతరం ఏమైందో తెలియదు కానీ మళ్లీ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ దగ్గర నుంచి లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసే వరకు ఆరు నెలల పాటు vijayashanthi పార్టీ కార్యక్రమాలు ఎక్కడా కనిపించలేదు. కానీ అడపాదడపాకు సోషల్ మీడియాల వేదికగా పార్టీకి అనుకూలంగానో వ్యతిరేకంగానో తన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు vijayashanthi. తాజాగా సోషల్ మీడియాలో vijayashanthi పెట్టిన పోస్ట్ మరోసారి చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ మీద కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతగా vijayashanthi కౌంటర్ ఇవ్వడమే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండదన్న కిషన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె ట్వీట్ చేశారు. కిషన్ రెడ్డి అభిప్రాయం సమంజసం కాదని, ఆత్మగౌరవం, పోరాటతత్వం దక్షిణాది రాష్ట్రాల సహజ లక్షణం అంటూ కిషన్ రెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చారు. దక్షిణాది స్వీయ గౌరవ అస్తిత్వాన్ని కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్లు బీజేపీ అర్థం చేసుకోలేకపోయిందంటూ చురకలంటించారు vijayashanthi. అయితే కిషన్ రెడ్డి బీఆర్ఎస్ ను విమర్శిస్తే vijayashanthi స్పందించడమే ఇప్పుడు చర్చకు దారితీసింది. చాలా రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న vijayashanthi ప్రస్తుత పోస్ట్ చూస్తుంటే మళ్లీ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారనే అనుమానం రాజకీయ వర్గాల్లో కలుగుతుంది. కిషన్ రెడ్డి వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేతలు పట్టించుకోలేదు, అలాంటిది కాంగ్రెస్ నేత vijayashantiకి ఏం అవసరమని పార్టీలో చర్చ జరుగుతుంది. మొత్తానికి సొంత పార్టీ ఇరకాటంలో పెట్టడంలో vijayashanthi స్టైలే వేరని కామెంట్స్ వినిపిస్తున్నాయి.